నజిష్ విక్రయం. నజిష్ విక్రయం దేన్నంటారు? నజిష్ అంటే సరుకును కొనే ఉద్దేశం లేకున్నా ఎక్కడైతే వేలపాఠం జరుగుతుందో అలాంటి సందర్భాల్లో ప్రత్యేకంగా సరుకును కొనే ఉద్దేశం లేకున్నా తొలి కొనుగోలుదారుడిని మోగించడానికి అమ్మకానికి సిద్ధంగా ఉన్న వస్తువు ధరను పెంచుతూ పోవడం. మార్కెట్లో ఉదాహరణకు ఒక సామాను వచ్చింది, దాని యొక్క లోపాలు అన్ని చూపించేశారు, అంతా స్పష్టం చేశారు. ఇక ఏంటి, ఎవరెవరు కొనడానికి వచ్చారో వారందరూ దీనికి ధర ఎంత పెంచుతారు? చిన్న నంబర్ నుండి మొదలవుతుంది. ఉదాహరణకు 100 రూపాయలు, ఇంకొకడు అంటాడు 1200, మరొకడు అంటాడు 1500, మరొకడు అంటాడు. ఇక అక్కడ ఒక వ్యక్తి వాస్తవంగా కొనాలని వస్తాడు, కానీ కొందరు ఉంటారు ఆ సరుకు ఎవరిదో వారితో ఏదైనా లోపల వెనకాల బ్యాక్గ్రౌండ్ లో కలిసి ఉంటాడు. అతనిది కొనే ఉద్దేశం లేదు, కానీ ఇలా రేట్ పెంచుతూ పోతే ఆ కొనే వ్యక్తి కూడా ఇంకా పెంచుతాడు, మనం దాని అసలు రేట్ కంటే ఎక్కువగా అమ్మవచ్చు. ఇలాంటి వారి యొక్క ఆశలు ఉంటాయి. అక్రమంగా ఎక్కువ డబ్బు సంపాదించేటువంటి వారి ప్రయత్నాలు. అర్థమైంది కదా? నజష్ అంటే ఒక సరుకు ఉంది, దానికి వేలపాఠం జరుగుతుంది, ఎవరైనా కొనేవారు వాస్తవంగా వచ్చారు, కానీ వారికి మోసగించడానికి వేరే వ్యక్తి ఎవరైతే కొనే ఉద్దేశం లేదో అతడు దాని రేట్ పెంచుతూ ఉంటాడు, పెంచుతూ ఉంటాడు, పెంచుతూ ఉంటాడంటే అర్థమైంది కదా. అంటే ఇతను ఉదాహరణకు 200 చెప్పాడంటే అసలు కొనే వ్యక్తి 250 ఇస్తానండి, సరే నేను 300 ఇస్తాను. ఈ విధంగా ఇతడు ఏదైతే ఆ వ్యక్తి అసలు కొనే వ్యక్తి కంటే ఎక్కువ పెంచుతున్నాడో ఇతన్ని కొనే ఉద్దేశం లేదు, ఎదుటి వ్యక్తిని మోసగించడం, దీనిని నజష్ అంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చాలా స్పష్టంగా తెలిపారు, వలా తనాజషు. సహీ బుఖారీ 6066, సహీ ముస్లిం 2563. అంటే ఏమిటి? క్రయ విక్రయాల సమయంలో బేరం మీద బేరం చేస్తూ ధరను పెంచి మోసానికి పాల్పడకండి. ఇది మోసానికి సంబంధించిన ఓ రకం కావడంలో ఎలాంటి సందేహం లేదు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఉపదేశం సహీ బుఖారీ బాబు నజష్ లో వచ్చి ఉంది. మరియు షేఖ్ అల్బానీ రహిమహుల్లా సహీహాలో ప్రస్తావించారు 1057, అల్ మక్రు వల్ ఖదీఅతు ఫిన్నార్, పన్నాగం మరియు మోసం నరకంలోకి తీసుకెళ్తాయి. అల్లాహు అక్బర్, అల్లాహు.
అక్బర్. ఈ రోజుల్లో పరిస్థితి ఎంతవరకు మారిపోయింది గమనించండి. ఎవరు ప్రజలకు ఎంత మోసగించి వారికి టోపీ వేయడం, ఈ విధంగా కొన్ని మాటలు మాట్లాడతారు. అలా ఎవరు చేస్తారో అలాంటి వారిని ఏమంటారు? బడా హుషియార్, బడా చాలాక్. తప్పు విషయం ఇది. ఇది చాలాకితనం కాదు, ఇది హుషారితనం కాదు, ఇది మోసగించడం. ఇలాంటి వారి పరిస్థితి ఏముంటుంది? ఫిన్నార్, నరకంలో చేరుతారు. అల్లాహ్ తన నరకం నుండి మనందరినీ కాపాడుగాక. అనేక మంది దళారులు వేలముల కార్ మోటార్ షోరూమ్ల ద్వారా సంపాదిస్తున్నది అక్రమ సంపాదన జరుగుతుంది. ఎందుకనగా వారు ఎన్నో నిషిద్ధ కార్యాలకు పాల్పడతారు. అందులో పైన చెప్పిన నజ్ష్ విక్రయం కూడా ఒకటి. మరియు కొనేవారిని మోసం చెయ్యుట, ఇంకా అమ్మటానికి వచ్చిన కొందరు అమ్మడానికి వస్తారు మార్కెట్లో, వారికి మార్కెట్ యొక్క అసలైన రేటు తెలియదు. ఈ దల్లాల్ ఎవరైతే ఉంటారో మీడియేటర్స్, వారు అమ్మటానికి వచ్చిన వ్యాపారి యొక్క సొమ్ము ధర తక్కువ చేసి మోసగిస్తారు. ఒకవేళ సరుకు ఆ దళారిది అయితే ఆ వ్యాపారుల వేషం వేసుకొని వచ్చి ధరలు పెంచుతారు. ఇలా ప్రజలను మోసం చేస్తారు, నష్టం కలుగజేస్తారు. మరియు ఇప్పుడే మనం తెలుసుకున్నాము, ఇలాంటి కుట్రలు, కుతంత్రాలు, ప్రయత్నాలు, పన్నాగాలు చేసే వారందరి స్థానం నరకంలో అవుతుంది. అల్లా దాని నుండి మనందరినీ కూడా కాపాడుగాక. మరియు అంతకంటే మరీ చాలా ఘోరమైన మరొక శిక్ష దీనికంటే పైన అంశంలో 31వ అంశంలో చదివాము. అదేమిటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, ఇలా మోసం చేసేవారు మాలోని వారు కారు.